నరసింహాచారి గారు, ఇప్పుడు ఈ వ్యాపారం ప్రారంభించే కంటే ముందు ఒక మధ్యతరగతి వ్యక్తిగా మీకు ఈ ధనం ఎక్కడి నుంచి సమకూర్చుకున్నారు? ఈ మిషనరీ ఎక్కడి నుంచి తెచ్చారు?
గ్రూప్ లోన్లో ఇచ్చారు. ఫస్ట్ చిన్న మిషనరీ ఇచ్చారు. దాని తర్వాత మళ్ళీ మేము వ్యాపారం కొంచెం కొంచెం విస్తరించడానికి మళ్ళీ ఒకసారి వాళ్ళతో మాట్లాడితే వాళ్ళు ఏమన్నారంటే, సరే మీకు దానికి సరైన ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి తీసుకెళ్ళి మిషనరీ గురించి ట్రైనింగ్ ఇచ్చారు. ఒక 2 టైమ్స్ ట్రైనింగ్ ఇచ్చారు. దాని తర్వాత మిషనరీ ఇచ్చారు. అదనమాట.
ఇది ఏ సంస్థ వారు ఇచ్చారు ఈ మిషనరీ?
IMEFI
IMEFI ఆ సంస్థ వారు మీకు ఈ మిషనరీ సమకూర్చుకోవడానికి సహాయం చేశారు.
సాయం చేశారు.
ఓకే, అంటే ఇక పెట్టుబడి దీనికోసం అంతా సహాయం వాళ్ళే చేసారు.
వాళ్ళే చేశారు. గవర్నమెంట్ వాళ్ళ నుంచే వచ్చేది. దాని గురించి స్పెషల్గా మీటింగ్ అరేంజ్ చేశారు. దాని నుంచి ఇచ్చారు.
ఈ మిషనరీ అంతా ఎక్కడి నుంచి తెచ్చారు? ఇది ఈ మిషనరీ మొత్తం గుజరాత్ నుంచి తెచ్చారు.
గుజరాత్ నుంచి, గుజరాత్ నుంచి.
దీంతో ఏమేమి ఉత్పత్తి చేస్తున్నారు ఈ మిషనరీతో ఇప్పుడు?
ఈ ఒక్క మిషనరీతో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి తయారు చేయొచ్చు.
ఓకే,
ఇంకా వేరే మిషనరీ ఉంది, కాకపోతే ఇలా ప్లేస్ లేదని అది ఇంట్లో పెట్టాం. దాంతో కారపొడి తయారు చేయొచ్చు, పసుపు తయారు చేయొచ్చు.
ఈ మిషనరీ తోటి అల్లం వెల్లుల్లి, కారపొడి, పసుపు తయారు చేస్తున్నారు మీరు. అంటే ఎన్నో రకాల వ్యాపారాలు ఉన్నాయి కదా నరసింహాచారి గారు మార్కెట్లో. ఈ అల్లం వెల్లుల్లి, కారం, పసుపు ఇలాంటి వ్యాపారాన్ని మొదలు పెట్టాలని మీకు ఎందుకు అనిపించింది?
అయితే ఎక్కువ ఇందులోనే కల్తీ జరుగుతుంది. మనం మార్కెట్లో తీసుకున్నట్టయితే ఈ అల్లం వెల్లుల్లి ప్లస్ కారపొడి పసుపు బాగా కల్తీకి గురవుతున్నాయి అన్నమాట. అయితే మేము యోగా క్లాస్ చేసినాము. దాని ద్వారా మాకు ఏంటంటే జనాలకు ఒక స్వచ్ఛమైన ప్రొడక్ట్ అందించాలి, జనాలు ఆరోగ్యంగా ఉండాలి, నేను వ్యాపారం చేయాలి, నాకు 10 రూపాయలు దొరకాలి, ప్లస్ వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ వ్యాపారాన్ని ఎంచుకున్నాం అన్నమాట.
అంటే ఇంట్లో నిత్యం వాడుకునే వస్తువుల్లో కల్తీ జరుగుతుందని గుర్తించి మీరు ఈ వ్యాపారాన్ని ఎంచుకున్నారు.
100%.
అంటే కల్తీ జరుగుతుందని మీకు మీరు ఎక్కడ ఐడెంటిఫై చేసిర్రు? అంటే ఈ వ్యాపారంలో ఇక్కడ కల్తీ జరుగుతుందని ఎక్కడ గుర్తించారు మీరు?
అయితే ఒకసారి నేను హైదరాబాద్ వెళ్ళాను. ఓన్లీ రా మెటీరియల్ తీసుకురావడానికి అల్లం వెల్లుల్లి ఓన్లీ పేస్ట్ కొరకు పోయానమాట.
ఓకే.
అయితే నేను అప్పుడు SFI వాళ్ళది ఫుడ్ సంస్థ వాళ్ళది సర్టిఫికేట్ తీసుకున్నా ఫస్ట్ స్టార్టింగ్లో. అయితే అక్కడికి పోయి నాకు ఇట్లా లైసెన్స్ ఉందని చెప్తే నా ఎంబడి ఒక 100 మంది పడ్డారు నా ఎంబడి. సార్ మేము 20 రూపాయలకి ఇస్తాం పేస్టు, మీరు అల్లం వెల్లుల్లి రా మెటీరియల్ తీసుకెళ్ళకండి, మేము మొత్తం మీకు ఇస్తామని చెప్పి తీసుకెళ్ళి 20 రూపాయలు 30 రూపాయలకు పేస్ట్ ఇస్తామని తీసుకెళ్ళాను. సరే పా అని వాళ్ళ ఎంబడి నేను వెళ్ళాను. అక్కడ పోయిన తర్వాత పెద్ద గోడౌన్ ఉంది. అందులో మొత్తం అల్లం లేదు, ఎల్లిగడ్డ లేదు, ఓన్లీ అరటి బోదెలు, బురిగిపోయిన ఆలుగడ్డలు తప్పించి ఏం లేదనలా. అదంతా మిక్స్ చేసి దాన్ని పల్వరైజర్లు వేసి పట్టి గబ్బు వాసన మొత్తం ముక్కు మూసుకొని కూర్చున్నా అక్కడ నేను. వాడంతా మొత్తం పేస్ట్ అంతా చేసి తీసుకొచ్చి నా చేతిలో పెట్టిండు. ఏంటంటే ఇది పేస్ట్ అన్నాను. మీరు అల్లం ఏదే అంటే వెల్లుల్లి లేదంటే ఆ పొట్టు కలిపి అందులో పోసి దానిలో తీసుకొచ్చి నాకు చూపిస్తాడు. మరి ఇలా వాసన వస్తలేదంటే దానిలో ఎసెన్స్ వేసాడు, స్మెల్ ఎసెన్స్ వేసాడు.
అంటే అల్లం వెల్లిపాయ పేస్ట్‌గా అనిపించేటందుకు దానికోసం స్మెలేషన్ చేశారు దానిలో.
అది తీసుకొని నా చేతి మీద పెడితే ఇంటికి వచ్చిన తర్వాత తెల్లారి కూడా ఉంది నా చేతి మీద ఆ స్మెల్, అల్లం వెల్లుల్లి స్మెల్.
అల్లం వెల్లుల్లి స్మెల్.
అప్పుడు అనిపించింది అనమాట. మళ్ళీ ఇంకోటి, ఖరాబు కాకుండా ఉండడానికి మనము పురుగుల మందుకు స్ప్రే చేస్తాం కదా, ఆ ఇంత పెద్ద డబ్బా తీసుకొచ్చి అందులో పోసాడు, నా కళ్ళ ముందర పోసాడు అది.
అవును.
సార్ అదెందుకు పోసిండంటే ఇది మీకు పేస్ట్ ఏడాదైనా ఖరాబు కాదని చెప్పిండు. మామూలుగా మనం ఇంట్లో దంచేదానికి ఒక 3 నెలలు మాత్రమే ఉంటుంది. 3 నెలల తర్వాత మనోళ్ళు ఉన్నా కూడా పాడేస్తారు, స్మెల్ ఖరాబ్ అయిందని చెప్పి. అట్లాంటిది అది 1 ఇయర్ దాకా ఉంచి దాంట్లో మనం ఏదైతే ప్రోడక్ట్ తీసుకుంటున్నామో దాన్ని తినడం వల్ల క్యాన్సర్ వస్తుంది మనకు. అట్లా నాకు చాలా బాధ వేసింది.
ఓకే.
దాని తర్వాత నేను వాళ్ళకి అక్కడ ఏం చెప్పలేదు. నేను ఇక్కడికి వచ్చి నేను స్వతహాగా తయారు చేసి ఎవరైనా ఆర్డర్ చెప్తే ఆ ఆర్డర్ ఎంత అవసరం ఉందో అంతే పట్టిస్తాం, తప్పించి వేరే చేయడానికి ఏం లేదు. మేము ఏదైతే తయారు చేస్తున్నామో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో వేరే కెమికల్ కాకుండా సముద్రం ఉప్పు వేస్తాం మేము ఇందులో, సముద్రం ఉప్పు. ఎందుకంటే ఈ అల్లం వెల్లుల్లి వాడేది ఆరోగ్యం కొరకు మెయిన్, రక్తశుద్ధి అవుతుంది, ఆరోగ్యంగా ఉంటాం, దాంతో మనం హెల్తీగా ఉంటాం. కాబట్టి మనం అందులో ఎట్లాంటి వేరే ఏం వేయకుండా నేచురల్ ప్రొడక్ట్స్ ఓన్లీ నేచురల్లీ వాడతాం మేము ఇందులో, వేరే ఏం వేయడానికి లేదు ఇక్కడ.